ఒక ఊర్లో ఒక గుడిసె తగలబడిపోతుందట. ఆ గుడిసె తగలబడిపోతుంటే అక్కడ ఉన్న ఒక గువ్వ తన నోటితో నీళ్లు తీసుకొని పోయి ఆ గుడిసె మీద మంటలు ఆర్పుతూ ఆర్పడానికి ప్రయత్నిస్తూ చల్లుతూ ఉండేదట. అక్కడ ఒక కాకి వచ్చి, అక్కడే ఉన్న ఒక కాకి, గువ్వ నీ పిచ్చి కానీ నీవు జల్లే నీళ్ళకి ఆ మంటలు ఆరిపోతాయా, నీ పిచ్చి కాకపోతే అని ఆ కాకి అన్నదట. ఈ గువ్వ ఏమన్నదట, నేను ఆర్పే మంటలకు ఈ గుడిసె ఈ మంటలు ఆరిపోవు, నీవు చెప్పినది కరెక్టే, కానీ నేను చేసే పనిలో నేను మొదటి లిస్టులో నా పేరు ఉంటుంది. ఈ ఫలానా టైంలో ఇలా ఒక ఊర్లో ఒక గుడిసె కాలిపోతుంటే ఆఖరికి ఒక గువ్వ కూడా వచ్చి ఆ గుడిసెను ఆర్పడానికి నీళ్లు చల్లి ప్రయత్నించింది అని ఈ ప్రయత్నించే లిస్టులో నేను మొదటిదానినై ఉంటాను, కానీ నీవు దాన్ని వ్యతిరేకించిన దాని లిస్టులో నీవు ఉంటావు. ఏదైనా ఒక్కరితోటే మొదలవుతుంది. ఏదైనా ఎంత పెద్ద పని అయినా కానీ ఒక్క అడుగుతోటే ముందుకు సాగుతుంది అని ఆ పిచ్చుక ఆ కాకితో అన్నదట. కానీ మిత్రులారా, ఏదైనా కానీ ఒక్కరితోటే ఒక్క అడుగుతోటే మొదలవుతుంది. ఆ రోజు అల్లూరి సీతారామరాజు నేను ఒక్కనే ఏం చేయగలను అనుకుంటే ఈరోజు మనం మనకి స్వతంత్రం వచ్చి ఉండేదా? ఆ రోజు భగత్ సింగ్ నేను ఒక్కడనే ఏం చేయగలను అని అనుకుంటే ఈరోజు మనకు తెల్లదొరలు ఆ రోజు వెళ్ళిపోయేవారా? మనకు స్వతంత్రం వచ్చేదా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. భగత్ సింగ్ నేను ఒక్కడిని ఏం చేయగలను అనుకుంటే ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చి ఉండేదా? ఏదైనా కానీ ఒక్క అడుగుతోటే మొదలవుతుంది, ఒక్కరితోటే మొదలవుతుంది. నేను ఒక్కడిని ఏమి చేయగలను అని అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటే. కాబట్టి ఒక్కరితోటే మొదలవుతుంది, ఎంత దూరమైనా ఒక్క అడుగుతోటే మొదలవుతుంది.
కాబట్టి ఎవరైనా కానీ ఏదైనా సాధించాలంటే ఒక్కరితోటే మొదలవుతుంది, ఒక్క అడుగుతోటే మొదలవుతుంది. నేను ఇంత పెద్ద పని నేను ఒక్కడిని చేయగలనా అనే అనుమానం పెట్టుకోవద్దు. ఏదైనా ఒక్కరితోటే మొదలవుతుంది, ఎంత పెద్దదైనా కానీ. దీనిని గుర్తుంచుకొని నేను ఒక్కడిని ఏమి చేయగలను, ఏమి చేయలేను, నాకు ఇంకో పది మంది తోడు కావాలి అని అనుకోవద్దు. ఎప్పుడైనా కానీ ఎంత పెద్ద పని చేసినా కానీ ఒక్కడితోటే మొదలవుతుంది. జై శ్రీరామ్.